హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన చీజ్తో చీజ్ స్వీట్ కార్న్ పరాటా అండి. ఇలా మంచిగా ట్రయాంగిల్ షేప్లో చేసి ఎమ్మీ ఎమ్మీగా పెడితే పిల్లలు అయితే టెంప్ట్ అయ్యి చక్కగా తినేస్తారు. ముందుగా దానికోసం ఒక బౌల్ తీసుకొని మీకు ఎంత కావాలో, ఎన్ని పరాటాస్ కావాలనుకుంటున్నారో అంతా కూడా పిండి వేసుకోవాలి. గోధుమ పిండి తీసుకున్నాను, తగినంత సాల్ట్, నేను కొంచెం ఆనియన్ సీడ్స్ వేసాను, ఒక స్పూన్ నెయ్యి వేసాను. కావాలంటే ఆనియన్ సీడ్స్ లేకపోతే వదిలేసేయండి. ఈ నెయ్యి సాల్టు కూడా మొత్తం ఈ పిండిలో మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి ఫస్ట్. దాని తర్వాత వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ఎట్లా అయితే కలుపుకుంటామో మనం ఆ మాదిరిగా మంచిగా సాఫ్ట్గా గట్టిగా ముద్దలాగా ఇలా చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ స్వీట్ కార్న్ ఒకటి తీసుకున్నానండి. ఇది మంచిగా ఇట్లా నీట్గా ఒలుసుకొని, అంటే ఫ్రెష్దే ఉండాలి, స్వీట్ కార్న్ అయి ఉండాలి, లేతగా ఉంటేనే బాగుంటుందన్నమాట. వాటిలో ఉన్న స్వీట్ కార్న్లో ఉన్న మంచి పాలు అనేవి చాలా చాలా టేస్ట్ని ఇస్తాయి. డ్రై అయిపోతే అస్సలు బాగోదు. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని మంచిగా ఇలాగ చాక్తో మనం ఈ గింజలన్నీ కూడా తీసేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇవన్నీ కూడా ముందుగా మీరు కావాలంటే కుక్ చేసుకుంటాను అంటే కూడా కుక్ చేసుకోవచ్చు స్వీట్ కార్న్ని. నేనైతే డైరెక్ట్గానే వేస్తున్నాను. మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ ఒక్కసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అసలు ఎక్కువ వద్దు, ఒకే ఒక్కసారి ఇట్లా బ్లెండ్ చేస్తే సరిపోతుంది. జస్ట్ మనకి కొంచెం క్రష్ అవ్వాలంతే. ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. నేను వీటికి సరిపడా రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. చాలా సన్నగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనం పరోటా కాబట్టి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. మీకు కావాలంటే మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోవచ్చు. అలానే ఒక ఆనియన్ కూడా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, మనం పరోటా చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇదిగో చూసారు కదా, ఇలా బ్లెండ్ చేశాను నేను, అంతే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఏదైతే మనం స్వీట్ కార్న్ గ్రైండ్ చేసుకున్నామో అదంతా కూడా దీంట్లో వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర ఇవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ దీంట్లో వేసుకున్న తర్వాత నేను బ్లాక్ సాల్ట్ వేసానండి. ఇది ఖచ్చితంగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే తగినంత సాల్ట్, కొంచెం కారం, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఇదంతా కూడా ఫస్ట్ మంచిగా కలుపుకోవాలి. ఇదంతా ఈ స్వీట్ కార్న్కి మంచిగా పట్టే విధంగా మనం ఉప్పు కారం అంతా ఈ బ్లాక్ సాల్ట్ ఇదంతా కూడా మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. అలానే లైక్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే చీజ్ మనం తురుముకొని వేసుకోవాలన్నమాట. ఈ చీజ్ అనేది చాలా మంచి కమ్మదనాన్ని ఇస్తుంది. పిల్లలకి చాలా చాలా ఇష్టం కదా చీజ్ అంటే.
చాలా ఇష్టంగా తింటారండి. అలానే చాలా చాలా నచ్చుతుంది, పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఒక్కటి తింటే చాలు పొట్ట ఫుల్ అవుతుంది చక్కగా. స్వీట్ కార్న్ కూడా చాలా మంచిది కాబట్టి హెల్తీగా ఇలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ స్వీట్ కార్న్ ఇది మొత్తం కూడా చీజు మొత్తం అంతా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముద్ద ఉండలు చేసుకుందాము. మనం గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇది ఒకసారి చూద్దాం. సాఫ్ట్ అయిపోయిందండి ఇది మంచిగా. మళ్ళీ ఒకసారి దీన్ని మంచిగా కలుపుకున్న తర్వాత మనకి ఎన్ని కావాలంటే అన్నీ ముందుగానే రెడీగా ఉండలుగా చేసుకొని పెట్టేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి మంచిగా రకరకాలుగా చేసి పెడితే వాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి మంచిగా దీన్ని మనం ట్రయాంగిల్ షేప్లో చేద్దాం. ఎప్పుడు చేసేలాగా రౌండ్గా స్క్వేర్గా కాకుండా ట్రయాంగిల్ షేప్లో చేస్తే పిల్లలకి మంచిగా చాలా ఇష్టంగా కూడా తింటారు. మంచిగా అట్లాంటి షేప్స్లో చేస్తే వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది కదా. ఇలా చపాతీలాగా చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టేసి సిమ్లో పెట్టానండి, అది హీట్ అవుతుంది. దీంట్లో ఇప్పుడు చపాతీ చేసుకున్న దాంట్లో మనం ఈ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. ఇది స్వీట్ కార్న్ అనేది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది వాటర్ అనేది బాగా రిలీజ్ అవుతుంది, చూసుకోండి. పెట్టిన తర్వాత మనం చ పరోటాలాగా చేయకుండా ఇలా అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ట్రయాంగిల్ షేప్లో మనం వేసేసుకోవడమే. ఇలా క్లోజ్ చేసుకొని చక్కగా ఈ పెనం పైన నెయ్యి వేసుకున్నాను. మీకు ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు, నెయ్యి, బటరు, ఆయిల్ ఏదైనా సరే వేసుకొని ఇలా చక్కగా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మంచిగా లోపల వరకు కూడా కుక్ అవుతుంది. మనం అన్నీ రా వెజిటేబుల్సే వేసాము. ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ స్వీట్ కార్న్ కానీ అన్నీ పచ్చియే వేసాం కాబట్టి సిమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా నెయ్యి అప్లై చేసుకుంటూ ఇంకొకటి చేస్తున్నాను చూడండి. జస్ట్ అలా ట్రయాంగిల్ షేప్లో మధ్యలో మనమైతే కలుపుకున్నాము, అదంతా స్టఫింగ్ అంతా పెట్టేసి ఇలా నేను క్లోజ్ చేసేసాను. చక్కగా నీట్గా వచ్చేసింది చూసారు కదా. ఇలాగా అన్నీ కూడా చక్కగా చేసేసుకుంటే పిల్లలకి చాలా చాలా బాగా నచ్చుతాయి. మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా, లంచ్ బాక్స్ లాగా ఎలాగైనా సరే వాళ్ళకి ఇవ్వచ్చు. పొద్దున్న చేసి పెట్టినా కానీ సాయంత్రం వరకు కూడా చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట ఇలా చేసినప్పుడు. చూసారు కదా ఎంత బాగా కాలిందో. చక్కగా ఇలా అన్నీ కూడా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మంచిగా పిల్లలకి పెడితే హ్యాపీగా తింటారు, ఎక్కడా కూడా మారం చేయకుండా.